చాలా అంటే చాలా చాలా రుచిగా అప్పడాలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను అప్పడాలు తీసుకున్నానండి. ఎన్ని అప్పడాలు తీసుకున్నా కూడా మనకి కొంచెమే అవుతుంది రెసిపీ, అంటే అంత ఎక్కువగా తినేస్తాము. ఈ విధంగా అప్పడాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఈ అప్పడాల ముక్కల్ని డీప్ ఫ్రై చేయాల్సిన పని కూడా లేదండి. కేవలం ఒక రెండు మూడు చెంచాల నూనెతోనే వీటిని వేయించుకుంటాము. ఇప్పుడు ఈ అప్పడాల ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ నేను తయారు చేసుకునే ఈ రెసిపీ అనేది కేవలం ఒక్కరికి మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఈ అప్పడాల ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఇక్కడ నేను కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి ఎండు కొబ్బరి ముక్కలు, మీరు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కారం కోసం ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే మూడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి మూడు చెంచాల వరకు నూనె వేసుకుంటున్నానండి. ఇప్పుడు నూనెలోకి అప్పడాల ముక్కలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇక్కడ నేను కేవలం ఒక మూడు చెంచాల నూనె మాత్రమే వేసుకున్నానండి. ఈ మూడు చెంచాల నూనెతోనే నేను కట్ చేసుకున్న అప్పడాల ముక్కలన్నిటిని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న అప్పడాల ముక్కలన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక చెంచా ఆవాలు వేసుకోండి. అలాగే ఒక చెంచా జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా కారం, ఈ కారం కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ మనకి అప్పడాలు అనేవి కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటాయి కాబట్టి నేను కారంలో ఉప్పు వేసుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న ఈ అప్పడాల ముక్కలన్నింటినీ వేసుకొని కారం మొత్తం అప్పడాల ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది నిమ్మరసం కాంబినేషన్తో ఈ అప్పడాల మసాలా అనేది చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట ఈవినింగ్ టైం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.
ఇలా మసాలా మొత్తం కలుపుకున్న తర్వాత పైన ఆఖరిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. అప్పడంతో మసాలా రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది. మరి అప్పడంతో మీకు ఈ మసాలా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.